హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Sai Yadav. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. Welcome to my channel Sai Yadav. ఈరోజు వచ్చి ఒక మంచి అద్భుతమైన ఆకుకూర అండి. అదే మన ఆయుర్వేదంలో దీన్ని కొండపిండి ఆకు అంటారండి. ఆ కొండపిండి ఆకు యొక్క కర్రీ మా ఇంట్లో చేశాము. ఇది దొరకదండి ఎక్కువగా, ఎక్కడ కూడా అమ్మరు. మనం ఆకుకూరలు ఎన్నో చూస్తాం, పాలకూర, కోయికూర, గోంగూర, ఇట్లా ఇలాంటి ఎన్నో ఉంటాయి. కానీ మనకు ఆయుర్వేదంలో కొన్ని ఆకుకూరలు ఉన్నాయండి. ఆ ఆకుకూరలో ఒక విశిష్టమైంది, అద్భుతమైంది అది కొండపిండి ఆకు. అది మనకు చాలా తక్కువగా దొరుకుతుంది. అదే ఈ కొండపిండి ఆకు అండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది మన కిడ్నీలను శుభ్రపరుస్తుంది, కిడ్నీలను క్లీన్ చేస్తుంది, కిడ్నీలో ఉన్న రాళ్ళను కరగగొట్టేసి చూర చూర చేసి దాన్ని పిండిలాగా చేసి బయటకు పంపించే ఒక అద్భుతమైన అమృతమైన, ఎన్ని పేర్లున్నా చెప్పవచ్చండి, అంతటి అద్భుతమైంది ఇది ఆకుకూర అండి. దీనికోసం నేను ఎన్నో రోజుల నుంచి వేచి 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 చూస్తా అండి. ఇది అక్కడ నిజామాబాద్లో దేవి రోడ్ రాజస్థాన్ భవన్ అని ఉంటుంది. అక్కడ బయట అందరూ ఇట్లా కూరగాయలు అమ్మే వాళ్ళలో ఒక అమ్మంగా చూశాను. కథం తీసుకొని వచ్చానండి. తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చాను. ఇయ్యంగానే మంచిగా ఆ కొండపిండి ఆకు మంచిగా పప్పు వేసి మంచిగా కొండపిండి ఆకు పప్పు చేశారు. ఎంత అద్భుతంగా అయింది అంటే చాలా అద్భుతమైందండి. ఈ కొండపిండి ఆకు గురించి ఎంత చెప్పినా తక్కువనే అండి. ఎందుకంటే కొండపిండి ఆకు గురించి ఒక చిన్న కథ ఉందండి. ఏంటంటే పూర్వకాలం పెద్ద పెద్ద బండలను కొట్టేటోళ్ళు ఆ బండ పగలకుంటే ఆ బండను పగలగొట్టేందుకు ఈ ఆకు రసం ఆ బండ మీద పోస్తుండే అంట. పోసిన తర్వాత ఆ పెద్ద సుత్తె ఉంటుంది కదా, ఆ సుత్తెతో ఒక దెబ్బ కొట్టంగానే ఆ బండ పగిలిపోతుండే. అంటే చూడండి ఈ ఆకు లోపల ఎంత పవర్ ఉందో. అలాంటిది మన కిడ్నీ స్టోన్స్ ఈ మధ్య చాలా చాలా మనం వింటూనే ఉన్నాం. చాలామందికి చిన్న పెద్ద ఎవ్వరు అనేది లేకుండా అందరికి కూడా వస్తుంది. మహిళలకు, చిన్న పిల్లలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి కిడ్నీలో స్టోన్ అనేది అది ఒక కామన్గా అయిపోయిందండి. కాబట్టి మనకు ఇది ఎప్పుడైనా దొరికితే దీన్ని మాత్రం వదలొద్దండి. ఇదైతే పక్కా చెప్తున్నా అండి. విలేజ్ వాళ్ళకైతే చాలా చాలా దీని గురించి తెలుస్తుంది. వారికైతే గ్రామం లోపల చాలా చాలా పండుతూనే కనిపిస్తూనే ఉంటుందండి. రోడ్ల పక్కన, అలా పొలాల పక్కన ఎప్పుడూ ఇది కనిపిస్తూనే ఉంటుంది. కానీ ఇది మీరు గమనించితే మీరు ఇంటికి తెచ్చుకోండి, మంచిగా పప్పులాగా చేసుకొని తినండి వారానికి ఒక్కసారైనా. చాలా చాలా మంచిది హెల్త్కు. చూడండి, మేము కూడా ఈ విధంగా ఇంటికి తీసుకొచ్చాను. తెచ్చేసి ఆ విధంగా కుక్కర్లో వేసేసి మంచిగా పప్పు లాగా చేశాము. ఎందుకంటే ఈ కొండపిండి ఆకు అనేది మన కిడ్నీలో ఉన్న వ్యర్థాలను మొత్తాన్ని బయటకు తీసేసి చాలా మంచిగా అద్భుతంగా ఫిల్టర్ చేసేస్తుంది మన కిడ్నీలను. అదేవిధంగా నేను ఈ మధ్య విన్నా అయితే లీవర్ యొక్క విషయంలో కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనేసి. కాబట్టి ఇంత మంచి అద్భుతమైన అమోఘమైన ప్రకృతి మనకు ఇది ఇయ్యంగా మనం ఎందుకు వదులుకోవాలి? అందుకని చాలా చాలా మంచి వీడియో ఇది చేయాలి ఖచ్చితంగా అనేసి నేను ఓ నలుగురికన్నా ఉపయోగపడాలి అనేసి నేను ఆలోచించి చేశానండి. చూడండి, మా ఇంట్లో ఇది మాకైతే స్పెషల్ అండి. చాలా చాలా నాకైతే చాలా స్పెషల్. ఆ విధంగా పప్పు ఉడికిపోయింది. ఆ పప్పులో మన కొండపిండి ఆకు కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఆ విధంగా మంచిగా దాన్ని మనము మెత్తగా చేసుకొని ఆ విధంగా మెత్తగా అవుతుంది. కొండపిండి ఆకు పప్పు, అందులో తగినంత సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మంచిగా దాన్ని మంచిగా పప్పులాగా చేసుకుందామండి మెత్తగా. ఎప్పుడైతే మనం కొండపిండి ఆకు గురించి నేను ఇంతకుముందు ఆయుర్వేద బుక్లో పుస్తకాల్లో చదివాను.
అప్పటి నుంచి నేను దానికి ఫేవరెట్ అయిపోయినా అండి. ఎందుకంటే మనము ఎన్నో తింటుంటాం, కానీ బాడీ లోపల ఏమవుతుంది, ఎట్లా ఏందనేది మనకు అర్థం కాదు. కానీ ఎప్పుడైతే ఇలాంటి అప్పుడప్పుడు మనం తింటే మన బాడీ అనేది చక్కగా అద్భుతంగా మంచిగా తయారవుతుంది. ఆ విధంగా పప్పు మంచిగా మెత్తగా అయిపోయింది. మెత్తగా అయిపోయిన తర్వాత పప్పును చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇక్కడ మనము తాలింపు కోసం జీరా, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి మంచిగా తాలింపు చేస్తున్నాం. తాలింపు చిన్న మంట మీద చేసుకోవాలి. పెద్ద మంట పెడితే అది మాడిపోతుంది. అందుకోసమే చిన్న మంట మీద తాలింపు చేసుకొని మేము కొద్దిగా కరివేపాకు ఎక్కువనే తింటాము. ఆ విధంగా చూడండి, చిన్న మంట మీద మనం ఒక 5 మినిట్స్ పెట్టుకున్నాం అనుకో, మంచిగా అందులో ఉన్న ఏవైతే ఉన్నాయో జీరా, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు అన్నీ కూడా మంచిగా రోస్ట్ అవుతాయి. పచ్చిదనం అనేది పోతుందండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, కొద్దిగా మెత్త మెత్తగా ఉండడం జరుగుతుంది. అట్లనే కొద్దిగా మనము ధనియా పొడి వేసుకుంటున్నాం. ధనియా పొడి చాలా మంచిదండి హెల్త్కు. మన ఋషులు మనకు అన్నీ కూడా మన హెల్త్ కోసం ఇచ్చారండి అంటారు కదా. అందుకే వంటశాలనే వైద్యశాల. ఎవరైతే వంటశాలను వైద్యశాలగా ఆలోచిస్తారో వాళ్ళకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది వస్తూనే ఉంటాయండి. కొండపిండి ఆకు పప్పు మనకు రెడీ అయిందండి. దానికోసం తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ
పప్పు చూపిస్తా.
చూడండి, ఇప్పుడు మనం ఈ కొండపిండి ఆకు పప్పు కోసం మనం తొగరపప్పు తీసుకున్నాం. తొగరపప్పు ఏంటంటే మనం పాలకూర పప్పు, కోయికూర పప్పు అట్లా చేసుకున్నట్టే ఆ విధంగా తొగరపప్పులోనే మనం కొండపిండి ఆకు కూడా వేసుకున్నాం.
ఈ తాలింపులో ఇప్పుడు ఇంతకుముందు వేసింది ఇంగువ అండి. ఇంగువ కూడా హెల్త్కు చాలా మంచిది. చూడండి, కొండపిండి ఆకుపప్పు నాకైతే చాలా ఇష్టమైందండి. ఈ ఆకుకూరలో ఇది స్పెషల్ అండి నాకైతే. ఈ విధంగా కొండపిండి ఆకు తాలింపుకు రెడీ అయింది. ఎప్పుడైతే ఎప్పుడైతే అన్నట్టు ఎదురు చూస్తున్నాండి నేనైతే. ఆహా, ఆ సీను మజా ఉంటుందండి. ఏ పప్పు వేసినా కానీ ఈ తాలింపు మజా అనిపిస్తుంది అట్లా. చూడండి, ఎంత కలర్ఫుల్గా, ఎంత అద్భుతంగా, ఎంత చూస్తేనే ఇట్లా ఊరిలు వస్తున్నాయి. ఈ ఆకుకూరల్లో స్పెషలే ఇదండి, తాలింపు మజా అనిపిస్తుంది. చూడండి, ఎంత చిక్కగా, ఎంత మజాగా కనిపిస్తుందో. నాకైతే ఎప్పుడు ఎప్పుడు తినాలని అనిపిస్తుందండి. నేనైతే ఇక ప్రొద్దున టిఫిన్లోనే తిందామని డిసైడ్ అయినా. మా ఇంట్లో ఆ రోజు ప్రొద్దున దోశ, పల్లి చట్నీ వేసిర్రు. అయినా కూడా నేను మన కొండపిండి ఆకు పప్పుతోటే దోశ తినేసాను. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో కూడా చూడండి, రైసు, కొండపిండి ఆకుపప్పు, చిక్కుడుకాయ తొక్కు అండి. ఆహా, తింటుంటే ఎంతో మజా, రుచిగా అనిపించింది. చాలా చాలా మంచిగా ఉందండి. నేను ఇది తినక దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ పైన అయింది. కానీ ఇప్పుడు మాత్రం మంచిగా పప్పు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. Thank you so much. Bye bye.